జులై 17బుధవారం తొలి ఎకాదశి రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. జులై 17బుధవారం తొలి ఎకాదశి పర్వదినం రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ మతంలో ఏకాదశి విశిష్టతమైన స్థానం ఉంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో నియమనిష్టలతో ఆ విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. ఈరోజు మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరాలి అంటే వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు తులసీదళాలను ఉంచి పూజించండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మనసులోని కోరిక వెంటనే నెరవేరుతుంది. ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేవాలి. ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులను వేసుకుని స్నానం చేయడం వలన మీకు తెలియక చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దేవుని పటాలను శుభ్రంగా కడిగి గంధం కుంకుమలు సమర్పించండి. అలానే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గడపను పసుపు కుంకుమలతో అలంకరించి మామిడి తోరణాలు కట్టండి. ఈరోజు ఆ విష్ణుమూర్తిని ఆరాధించే సమయంలో ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం జపించండి. ఏకాదశి రోజునే విష్ణుమూర్తి యోగ నిద్రలోనికి వెళతాడు. మరలా 4 నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఏకాదశి రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు ఏకాదశి ఉపవాసం ఉండడం వలన మీకు తెలియక చేసిన జన్మజన్మల పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు పూజలో మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి కాని నువ్వుల నూనెను గాని పోసి 5 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా దీపం వెలిగించడం వలన ఆ విష్ణుమూర్తి, లక్ష్మీదేవి సంపూర్ణ కటాక్షం మీకు కలుగుతుంది. ఈరోజు భగవంతునికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించండి. అలానే పేలాల పిండిని కూడా ఆ విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. పూజ పూర్తయిన తర్వాత సాంబ్రాణి ధూపం వేయాలి. ఈరోజు మీరు పూజ చేసే సమయంలో పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అలానే వెంకటేశ్వర స్వామిని, ఆ విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించండి. ఈ రోజున స్త్రీలు పూజ చేసే సమయంలో తమ కాళ్లకి పసుపు, నుదుటిన కుంకుమ, మంగళసూత్రానికి పసుపు కుంకుమ ధారణ చేయాలి. అలానే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ల కాళ్లకి కూడా పసుపు రాయాలి. ఎందుకు అంటే ఆడపిల్ల లక్ష్మీ స్వరూపం.
ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈరోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఈరోజు రాత్రి నిద్రించే సమయంలో మంచం మీద కాకుండా నేలపైనే నిద్రించాలి. ఈరోజు ఎవరిని దూషించటం, నిందించడం అటువంటి పనులు చేయకూడదు. ఈరోజు పప్పు, బెండకాయ, మినుములు అవి ఏవి కూడా స్వీకరించకూడదు. ఈరోజు భార్యాభర్తల సంగమం నిషిద్ధం. మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని, పెద్దవాళ్లని గౌరవించాలి, వారిని దూషించకూడదు. ఈరోజు పొరపాటున కూడా మాంసాహారం స్వీకరించకూడదు. ఈరోజు అల్లం, ఉల్లిపాయలతో చేసిన ఆహార పదార్థాలను స్వీకరించకూడదు. ఈరోజు అంతా ఏకాదశి ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి రోజు కూడా విష్ణుమూర్తిని ఆరాధించి ఎవరైనా బ్రాహ్మణునికి భోజనం పెట్టి ఆ తర్వాతే మీరు భోజనం స్వీకరించాలి.